సో ఏదైతే హైడ్రాలో ఏదైతే revanth reddy గారు తీసుకున్న hydra అనే ఒక ప్రతిపాదన, ఇప్పుడు ఏదైతే హైదరాబాద్లో ఒకప్పుడు లేక్ లేక్ సిటీ అనేది అనేవారు. సో ఇప్పుడే అదే hydra ఎవరైతే చెరువుల్ని కబ్జా చేశారో సో వాళ్ళందరూ కూలగొట్టడం జరిగింది. ఏదైతే కామన్ పీపుల్, ఒక సాధారణ వ్యక్తి కష్టపడి ఒక జీవితంతో కష్ట సొంత ఇంటికి అని ప్రతి ఒక్కరికి ఉండేది, అది అక్కడ కబ్జా, అది చెరువు మీద ఉందా లేదా అని వాళ్ళకి తెలియని పరిస్థితి. సో అలాంటి వాళ్ళని కూడా ఇప్పుడు మొత్తం కూల్చేయడం, వాళ్ళందరూ రోడ్డుకు వచ్చి వాళ్ళందరూ ఏడవడం అనేది మనం చూస్తున్నాం. సో మొత్తం ఈ సెగ్మెంట్లో hydra సెగ్మెంట్లో చూసిన తర్వాత మీకు ఏమనిపించింది?
ఇవాళ గౌరవ న్యాయస్థానం హైకోర్టు చాలా స్ట్రాంగ్గా పుట్ డౌన్ చేసింది సార్ ranganath గారిని అండ్ ముఖ్యంగా అమీన్పూర్ ఎంఆర్ఓ గారికి.
ఏమని చేసింది సార్ ranganath గారిని?
పొంతలు లేని సమాధానాలు, మేము అడిగిన దానికి తప్ప ఇంక దేనికి పడితే అది సమాధానం చెప్తే ఉపేక్షించమని, అండ్ హెన్స్ ఫోర్త్ ఇలాంటివి కుదరవని చాలా భయంకరంగా బుల్డోస్ చేసి చెప్పింది. ఈవెన్ ప్రభుత్వం కూడా hydra లాంటి దాన్ని ప్రతిష్ఠించక మునుపు సంబంధిత ఎంఆర్ఓలను కానీ, రిజిస్ట్రేషన్ అథారిటీస్ కానీ, మున్సిపల్ అథారిటీస్ ఏదైతే మన దగ్గర మ్యూటేషన్స్ తీసుకుంటారో ఇలాంటి వాళ్ళందరినీ కఠినంగా శిక్షించే కార్యక్రమం, సస్పెన్షన్ చేసాం లేకపోతే జైలుకి పంపించాం. ఈ పరిధిలో ఉన్న హెచ్టిఎల్ పరిధిలో ఉన్న వాటిని, ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న వాటిని ఏ విధంగా రిజిస్టర్ చేశారన్న దాన్ని మేము తీవ్రంగా పరిగణిస్తున్నామని గౌరవ న్యాయస్థానానికి వీళ్ళు ఒక రిపోర్ట్ సబ్మిట్ చేసి సంబంధిత ఈ చెరువులు కానీ నదీ పరివార ప్రాంతాల్లో కానీ ఈ విధమైన కబ్జాలకి ఇప్పుడే సార్ గత కాంగ్రెస్ గవర్నమెంట్, తెలుగుదేశం గవర్నమెంట్ నుంచి ఉన్నాయి అవన్నీ.
అవును.
So next triple one G O కానీ ట్వంటీ టూ ఏలో ఉన్న వాటికి రిజిస్ట్రేషన్ చేయమని చెప్తారు కదా రిజిస్ట్రేషన్ ఆఫీసర్స్. సో ఇక్కడ లేని అప్రహెన్షన్స్ వీళ్ళు దీనికి ఎందుకు వచ్చి బ్యాంకుల్లో లోన్లు ఇచ్చేసారు. సో ఇవన్నీ చిన్న చిన్న డివియేషన్స్ ఉంటే ఒప్పుకోరు. అండ్ గతంలో బీఆర్ఎస్లు ఎల్ఆర్ఎస్లు చేసి కూడా ప్రభుత్వాలే కదా. ఇప్పుడు నేను ఐదో ఫ్లోర్ కడతాను, నాకు నచ్చలేదు వాళ్ళకి, ఇప్పుడైతే రెగ్యులరైజ్ చేయమండి అంటారు.
అవును
ఓ నెక్స్ట్ గవర్నమెంట్ రాగానే రెగ్యులరైజేషన్ నోటిఫికేషన్ ఇస్తుంది, అది మేము అప్పటిదాకా అది ఎవరు వచ్చి కోలుకొట్టరు. నేను బీఆర్ఎస్ అప్లై చేసుకుని లక్కీగా ఫిఫ్త్ ఫ్లోర్ రెగ్యులరైజ్ చేసేసుకుంటాను. ఇది ఎక్కడండి? ఇది ప్రభుత్వమే ఆ వెసులుబాటు ఇస్తుంది. ఫస్ట్ అప్రూవల్ అవ్వదు, తర్వాత వేరే సర్దుబాటు కార్యక్రమాలకు ఇచ్చి ఇచ్చేస్తారు. అవన్నీ జరుగుతున్న క్రమంలో ఇవాళ గౌరవ న్యాయస్థానాన్ని వీళ్ళే ప్రభుత్వ పరంగా వెళ్ళి, సార్ ఎఫ్టీఎల్ జోన్లో మేము ఎంత తీవ్ర నిర్ణయం తీసుకోబోతున్నాం, ఈ సంబంధించిన దాంట్లో ప్రజలు ఎవరైనా స్టే ఆర్డర్లకు వస్తే మేము ప్రత్యామ్నాయాలు ఏర్పాటు చేస్తాం. ఉదాహరణకి ఇప్పుడు మూసీ నది ప్రాంతంలో అందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా ఉంటున్నారు కదా, ముందు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించి వాళ్ళని ప్రమ వృద్ధ ప్రాతిపదిక మీద ఖాళీ చేయించి అక్కడికి పంపించి సార్ ఈ విధమైన చర్యలు తీసుకుంటూ ఉంటే ఎవడికి అప్రహెన్షన్స్ ఉంటాయి సార్?
అవును.
నలభై ఎనిమిది గంటలు టైం ఇచ్చారు అనుకోండి, నలభై గంటల లోపునే కూలగొడితే ఏ సామాన్లు ఎత్తుకుని బయటకు వెళ్తారు సార్? అదే వాళ్ళు గౌరవ న్యాయస్థానం కూడా ఆ విషయంలో చాలా గట్టిగా ఇచ్చింది. ఏ నలభై ఎనిమిది గంటలు టైం ఇచ్చి నలభై గంటల్లో అంటే ఆడ సామాన్యం దింపుకోవాలి కదా, వాళ్ళు లబోదిబోమంటుంది అదే కదా ప్రగతి నగర పరిసర ప్రాంతాల్లో.
అవును.
ఇది ఇది వింత పోకడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లేడీకి లేచిందా ప్రయాణం అన్నట్టు ఇవాళ వీళ్ళ మస్తిష్కంలో వచ్చింది revanth reddy గారికి టకటక ఎగ్జిక్యూట్ చేసేస్తున్నారు. ఎగ్జిక్యూషన్కి ఒక సమ్ పెర్మిటేషన్స్ టైం ఇవ్వండి, మనుషులే కదా వాళ్ళు, ఎటు వెళ్తారు, ఏం చేయాలి, నిలువు నీళ్ళు లేకుండా నెలాఖరు జీతం వస్తున్నాయి కదా, రూపాయి తీసుకెళ్ళి అడ్వాన్స్ ఇచ్చుకోవడానికి పరిస్థితే కదా సార్.
అవును.
రెండు నెలల నోటీస్ అద్దెకున్న వాళ్ళ పరిస్థితి చెప్తున్నా, రెండు నెలల నోటీస్ ఉంటుంది, రెండు నెలలు అద్దె కాకుండా వాడు ఏం చేయాలో, ఇప్పుడు బిల్డింగ్కి స్టిక్కర్ పెట్టి నలభై ఎనిమిది గంటలు అంటే ఏడ పరిగెడతాడు? అందులో సామాన్య మానవులు రెండు నెలలు అడ్వాన్స్ ఇవ్వాలి బేర్ మినిమం ఇంకో ఇల్లు అద్దెకి తీసుకోవాలన్నా. ఎక్కడి నుంచి వస్తాయి సార్ డబ్బులు?
పోనీ ప్రభుత్వం ఏమైనా ప్రత్యామ్నాయం ఏర్పాటు చేసిందా?
సార్
అది కూడా లేదు కదా
లేదు. సార్ ఇదే ఎవరైతే ఇప్పుడు మూసీ నది మీద ఆ అక్రమ కట్టడాలు ఏ ఏదైతే వాళ్ళు చెప్తున్నారో, అక్రమ కట్టడాలు కట్టే ముందు గవర్నమెంట్ ఎలా పర్మిషన్ ఇచ్చింది? ఫస్ట్ శిక్షించాల్సింది వాళ్ళని కదా సార్. వీఆర్ఓ గాని, రేరా గాని వీళ్ళన్నీ ఉన్నాయి కదా!
సార్. ఇప్పుడు అదే చెప్తున్నాను సార్, దీనికన్నా ముందు అక్కడ నల్లా కనెక్షన్లు ఇచ్చారు, కరెంట్ కనెక్షన్లు ఇచ్చారు, మున్సిపల్ ట్యాక్సీలు తీసుకుంటున్నారు.
ఫస్ట్ శిక్షించాల్సింది వాళ్ళు. హ్మ్. హ్మ్. హ్మ్.
నేను చెప్తుంది అదే, ఈ ఈ మూడు జరగట్లేదు అనుకోండి సార్, కబ్జాని ఎస్టాబ్లిష్ చేయండి, ఎవరు కాదంటలే.
హ్మ్.
నేను చెప్తున్నాను, ఓ తీరువా దెబ్బ లేదు. ఒక హైదరాబాద్లో సంగారెడ్డి గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కొట్టే అంటే దర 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 పొక్లైనర్లు ఉన్నాయి, తీసుకెళ్ళి కొట్టేస్తున్నారు
సార్ ఎందుకంటే ఇప్పుడు ఏదైతే ఇప్పుడు hydra అనేది తీసుకొచ్చారో, ప్రతిపాదన తీసుకొచ్చారో నెక్స్ట్ మళ్ళీ గ్రామాల్లో కూడా తీసుకెళ్తామన్నట్టుగా చెప్
సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ hydra కి అథెంటికేషనే లేదు, దాన్ని ఇంకా అథెంటికేషన్ ఇవ్వలే.
హ్మ్.
అథెంటికేషన్ ఇవ్వకుండా ఎగ్జి ఎగ్జిక్యూట్ చేసేసారు.
హ్మ్.
ranganath గారికి ఒక డిస్క్రిప్షన్స్ అన్నవి ఆయనకి స్వతంత్రంగా ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. అలా సినిమా చూడండి ఒకటి ఉంటుంది, అదేంటిది భరత్ అనేలోనే ఆ ఎస్పీకి ఒక డిస్క్రిప్షన్ ఇచ్చి పని చేయమంటాడు.
హ్మ్.
సార్ చేతులు ఎత్తేస్తే ఏమవుతుంది? ఎవరిది బాధ్యత? ఆ న్యాపికి సస్పెండ్ చేసి ఇంట్లో కూర్చోబెట్టారండి.
సార్ నెక్స్ట్ ఇంకోటేంటంటే ఊర్లలో కూడా ఎళ్ళబోతుంది hydra. ఏదైతే ఊర్లలో కూడా కాలువల పైన క కబ్జా చేసుకొని అక్రమ కట్టడాలు ఉన్నాయో, సో దాని మీద కూడా ఎళ్ళబోతుందని ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ నేతలు అంటున్నారో. ఈవెన్ the దీనికి బీఆర్ఎస్ నేతలు ఏమంటున్నారంటే ఫస్ట్ మీ ఎమ్మెల్యేలు మొత్తం కూల్చిన తర్వాత క గ్రామాల్లోకెళ్ళండి. గ్రామాల్లోకెళ్తే మీ పరిస్థితి నెక్స్ట్ వే వేరే విధంగా ఉన్నట్టుగా బీఆర్ఎస్ నేతలు అంటున్నారు.
ఖచ్చితంగా ఉంటుంది సార్. ఎందుకంటే ప్రజలకి వాళ్ళ స్థితిగతులు కనుక ప్రభావితం అయితే ప్రజా ఆక్రందన చాలా డిఫరెంట్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెలంగాణ ఉద్యమం ఏమైంది, ఎందుకు వచ్చింది?
హ్మ్.
వాళ్ళ ఆత్మాభిమానానికి సంబంధించిన దాంట్లో ఉద్యమం వచ్చింది. ఇవాళ వాళ్ళు నిలువు నీడ తీసేస్తుంటే ఎవరు ఊరుకుంటారు సార్?
అవును.
ఇది ఎక్కడ బాధ? ఇది కొత్త కొత్త పోకడకు పోతుంది. అక్కడ ఆంధ్రలో కూడా ఆ తుఫాన్లు వచ్చినప్పుడు ప్రజలను పరిరక్షించకుండా అంతమందిని ఎవాక్యుయేట్ చేయలేమని ఒక సమాధానం చెప్తున్నారు.
హ్మ్.
Is it right?
No.
అదే పరిస్థితి ఇక్కడ కూడా. అది ప్రజల్ని పరిరక్షించవలసిన ప్రజాప్రభుత్వంలో ప్రజలకే రక్షణ లేనప్పుడు ఇంకేం చేస్తారు? ఎవరు ఊరుకుంటారా?
లేదు.
ఖచ్చితంగా తిరుగుబాటు వస్తుంది,
సార్ ఇదే తరహాలో revanth reddy గారు ఇదే తరహాలో hydra లో ఇదే తరహాలో పెడితే మొండిగా వెళ్తే revanth reddy గారు డిసెంబర్‌లోగా దిగిపోయే ఛాన్సెస్ ఉన్నాయని చాలామంది అంటున్నారు. విశ్లేషకులు చాలామంది అంటున్నారు. నిజంగా ఇదే తరహాలో వెళ్తే revanth reddy గారు సీఎం సీటు ప్రమాదాన్ని మీరు భావిస్తున్నారా?
ఛాన్స్ ఉంటాయి సార్. ఎందుకంటే కాంగ్రెస్లో ఎప్పుడూ నిలకడగా ఒక మనశ్శాంతి కూర్చొని ఐదేళ్ళు పట్టదు.
Chance okay.
రాజశేఖర రెడ్డి గారు అనే గొప్ప వ్యక్తికి మాత్రమే చెల్లింది.
ఓకే.
ఎందుకంటే ఆయన ఒక కాంగ్రెస్ మొనాటమీని బ్రేక్ చేయగలిగాడు.
ఓకే.
revanth reddy గారి దగ్గర మొనాటమీని బ్రేక్ చేసేంత సత్తు లేదు.
Revanth Reddy గారికి ఆ స్టామినా ఉందంటారు. ఎందుకంటే గతంలో రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్స్ తర్వాత కాంగ్రెస్ పార్టీలో అసలు ఎవరు ప- బ- మడుగలేని పరిస్థితి కాంగ్రెస్ పార్టీ అని చూసాం. తర్వాత revanth reddy గారు ఇప్పుడు మళ్ళీ ఇందులో మారడం, కాంగ్రెస్లో చేరడం, కాంగ్రెస్లో చేరిన తర్వాత ఎంపీగా గెలవడం, పీసీసీ తీసుకోవడం, దాని తర్వాత కాంగ్రెస్లో ఈయన పాదయాత్ర చేసిన వల్ల మొత్తం ఆ, మొత్తం తెలంగాణలో కాంగ్రెస్ మొత్తం అందరూ అలర్ట్ అయిపోయారు. దా- దానివల్ల రే- కేవలం revanth reddy అనే ఒక వ్యక్తి వల్ల కాంగ్రెస్ ఇప్పుడు అధికారంలోకి వచ్చింది. ఇదే revanth reddy అనే వ్యక్తి లేకపోతే కాంగ్రెస్ పార్టీ అనేది అసలు ఉండేదే కాదని చాలా మంది అంటున్నారు.
ఇప్పుడు అదే నేను అంటున్నాను సార్, నిజంగా మీరు చెప్పినట్టు నేను ఏకీభవిస్తున్నా.
ఓకే.
కానీ అక్కడ ప్రత్యామ్నాయం క్రియేట్ చేసే దగ్గర సమన్యాయమే కొరవడితే
హ్మ్.
మీరు ప్రత్యామ్నాయం క్రియేట్ చేశారు ప్రజలకి, కానీ ప్రజలకు చేయవలసిన సమన్యాయం ఎక్కడ చేస్తున్నారు మీరు?
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ బ్యాలెన్స్ అవుతుంది.
హ్మ్.
నిజమే, మాకు ఇసికి వేసారి పది సంవత్సరాల తర్వాత బీఆర్ఎస్ పార్టీకి ఇంట్లో కూర్చోపెట్టి వాళ్ళు కాంగ్రెస్కి ఇచ్చారు తెలంగాణ ప్రజలు.
హ్మ్.
ఎందుకు? ఇదే నిలకడలేని నాయకు, నిలకడగా నాయకుడు నిలకడలేనితనంతో ఇరవై ఏళ్ళు బట్టి మన ప్రాణాలు తినేస్తున్నారు వీళ్ళు.
హ్మ్.
అది కాంగ్రెస్, తెలుగుదేశం ముసుగు, తర్వాత బీఆర్ఎస్ ముసుగులో. కొత్త నేచర్ అన్నది రాగినప్పుడు వాడు నియోజకవర్గంలో వాడు ఏం చేయలేదు అన్న దగ్గర బీఆర్ఎస్ని ఇంట్లో కూర్చోబెట్టారు.
హ్మ్.
కానీ ఇక్కడ కాంగ్రెస్ వచ్చి కూడా నాయకుడు నియోజకవర్గానికి ఏం చేయాలి ఆ పనులు కాకుండా పనికి మాలిన పనులు చేస్తున్నాడు అనుకోండి, ఎంతకన్నా ఉపేక్షిస్తారు?
హ్మ్. సార్ ఇదే
అది అది బీఆర్ఎస్ పార్టీకి చెందింది, నీకు కూడా అదే వర్తిస్తుంది కదా.
అవును.
ఇక్కడ జరుగుతుంది ఏంటంటే రేపు దసరా తర్వాత నుంచి బీఆర్ఎస్ అధినాయకుడు కేసీఆర్ బయటకు వస్తారండి. తెలంగాణలో ఒక ప్రమాణమైన విషయం ఏంటంటే సెంటిమెంట్ రాజకీయం బ్రహ్మాండంగా నడుస్తుంది.
హ్మ్.
మమకారాలతో బంధాలతోనూ పెనవేసుకుని వెళ్తారు. అనవసరమైన అవాకులు చెవాకులతో నడుస్తున్న రాజకీయానికి మళ్ళీ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారు కనుక బయటకు వస్తే బంధాలు పెనవేసుకునే రాజకీయం మొదలవుతుంది. అప్పుడు చాలామందికి కింద కుబుసాలు కదులుతాయి, నేల కదులుతుంది.
<chuckles>
అప్పుడు కదిలే దాంట్లో గ్యారంటీగా revanth reddy గారు ఏం అతీతం కాదు.
హ్మ్.
ఇప్పుడు మీకు ఒకటి గుర్తుంచుకోండి, ప్రజలు డైరెక్షన్ మారుతుంది అనుకోండి sir, you need to sail with the wind కదా.
యెస్.
అప్పుడు ఏమవుతుంది, నాయకులు సార్ ఇక్కడ మాకు మీరు నిర్ణాతకులు అన్నట్టు కాలువల మీద కబ్జాలు వాటికి ప్రజల్లో ఒక డిఫరెంట్ అలర్ట్ క్లియర్ చేశారు అనుకోండి. కేసీఆర్తో ఉన్న గొప్పతనం ఏంటంటే ఆయన ప్రజలకి ఉన్న విషయం చెప్తాడు
హ్మ్.
కన్విన్సింగ్గా. ఆ కన్విన్సింగ్ స్కిల్స్ ఆయన దగ్గర ఉన్నప్పుడు వీళ్ళు ఏం చేయగలుగుతారు?
సార్ ఇంకోటేంటంటే ఇదే revanth reddy గారు ఏదైతే కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కాబట్టి.
అది కన్నా కన్విన్సింగ్ స్కిల్స్తో ఆయన జస్టిఫై చేశాడు అనుకోండి ప్రజల్ని.